జై మాదిగా, జై జై మాదిగా. నాదొక చిన్న పాట మన మాదిగ జాతి బిడ్డల గురించి. కిర్రు కిర్రు చెప్పునోయమ్మా, ఈ మనిషి కాళ్లకు మెత్తనైనా పరుపునోయమ్మా. కిర్రు కిర్రు చెప్పునోయమ్మా, ఈ మనిషి కాళ్లకు మెత్తనైనా పరుపునోయమ్మా. నా తల్లిదండ్రులు మాదిగోళ్ళమ్మా, ఈ ఊరి కావల మురికి కుంటల ఉంటారోయమ్మా. చర్మమొలిసి చెప్పు చేసి కలిగినోళ్లకు కానుకిచ్చి, చర్మమొలిసి చెప్పు చేసి కలిగినోళ్లకు కానుకిచ్చి, ఉట్టి కాళ్ళతో తిరుగుతున్న ఎట్టి మాది గొల్ల బిడ్డను కిర్రు కిర్రు చెప్పునోయమ్మా, ఈ మనిషి కాళ్లకు మెత్తనైనా పరుపునోయమ్మా. నా కులము ఆపది పడ్డదోయమ్మా, సబ్బండ జాతిని మద్దతడుగుతున్ననోయమ్మా. ఈ ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాలు మన మందకృష్ణ మాదిగ గారు మన మాదిగ జాతి ఏకం కావాలని, లక్ష డప్పులు వెయ్యి గొంతులు ఏకం కావాలని, అసెంబ్లీ దద్దరిల్లాలని మన మందకృష్ణ మాదిగ అన్న గారికి మరియు మా బీసీ బిడ్డ అయిన దరు అంజన గారికి మా యొక్క నిరుద్యోగ కళాభివందనాలు. ఇట్లు సిద్దిపేట జిల్లా నిరుద్యోగ కళాకారులు మరియు సిద్దిపేట జిల్లా నుంచి దరువు అంజన గారు ప్రతి పల్లె పల్లె ప్రతి జిల్లా జిల్లా తిరగడం జరుగుతుంది అయినది. బీసీల ముఖ్యంగా మన దళితులకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. జై మాదిగా, జై జై కళాకారుడా.